ఉత్తరప్రదేశ్లో మహాకుంభమేళా జరగనున్న ప్రయాగ్రాజ్లో నూతనంగా నిర్మించిన శివాలయ పార్క్ పర్యాటకులను అమితంగా ఆకర్షిస్తోంది. ఈ పార్క్ ప్రారంభించిన పద్నాలుగు రోజుల్లోనే యాభై ఐదు వేలకు పైగా భక్తులు సందర్శించారు. భారత పటం ఆకారంలో పదకొండు ఎకరాల్లో ఉన్న ఆ శివాలయ పార్కులో దేశవ్యాప్తంగా కొలువుదీరిన వివిధ శివాలయాల నమూనాలను ఏర్పాటు చేశారు.
మహాకుంభమేళాకు సమయం దగ్గర పడుతున్న వేళ ప్రపంచమంతా ప్రయాగ్రాజ్ వైపు చూస్తోంది. ఉత్తరప్రదేశ్కు ముందుగానే వెళ్తోన్న భక్తులు అక్కడున్న పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తున్నారు. పద్నాలుగు రోజుల కింద ప్రయాగ్రాజ్లో మున్సిపల్ కార్పొరేషన్ నిర్మించిన ఓ శివాలయ పార్క్ పర్యాటకులను అమితంగా ఆకట్టుకుంటోంది. పదకొండు ఎకరాల్లో భారత పటం ఆకారంలో ఉన్న ఈ పార్కుకు భక్తులు క్యూ కడుతున్నారు. ఇప్పటికే యాభై ఐదు వేల మంది పార్కును సందర్శించారు. దేశవ్యాప్తంగా కొలువుదీరిన ఇరవై రెండు శివాలయాల నమూనాలను అక్కడ ఏర్పాటు చేశారు. అందులో కేదార్నాథ్, కైలాస్నాథ్, పశుపతినాథ్ శివాలయాల నమూనాలు, క్షీరసాగర మథనం నమూనా భక్తులను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ శివాలయ పార్కులో కొన్ని తాబేళ్ల విగ్రహాలను సైతం ఏర్పాటు చేశారు. పలు రకాల ఉద్యానవనాలు, హెర్బల్ వాటికా వంటి ఔషధ మొక్కలను పెంచుతున్నారు. పార్కులో బోటింగ్ చేస్తూ దేశంలోని వివిధ ప్రాంతాల్లోని పన్నెండు జ్యోతిర్లింగాల నమూనాలను ఒకే చోట దర్శించుకోవడం మంచి అనుభూతినిచ్చిందని పలువురు భక్తులు తెలిపారు. ఈ శివాలయ పార్క్ మంచి టూరిస్ట్ స్పాట్ అవుతుందని పలువురు పర్యాటకులు చెప్పారు. ఈ నమూనాల నిర్మాణానికి రీసైకిల్ చేసిన మెటీరియల్ వాడారని అధికారులు పేర్కొన్నారు.